మనమే తెచ్చుకుంటున్నాం అన్నమాట. అమ్మ అనుగ్రహానికి మన వైపుకి రాకుండా, మన లోపలికి రాకుండా మనమే తెచ్చుకుంటున్నాం.
హాయ్ అండి. దసరా రోజున అజ్జమూరులో అజ్జాలమ్మ జాతర జరుగుతుంది. ఆ అజ్జాలమ్మ జాతర రోజున ప్రతి సంవత్సరం కూడా ఒక వంద మంది ముత్తైదులకు పైనే చీర, జాకెట్టు, గాజులు ఇవ్వడం జరుగుతుందండి. అజ్జమూరు గ్రామంలో మంచాల బ్రదర్స్, సిస్టర్స్ అందరూ కలిపి అమ్మవారి సన్నిధి దగ్గర చీరలు, గాజులు అన్నీ పెట్టి ఆ ప్రసాదంగా అక్కడికి వచ్చిన ముత్తైదువులందరికీ పసుపు కుంకుమ కింద చీరలు, గాజులు అలాగే అన్నీ ఇస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఆ చీర అందుకోవడానికి ఎక్కడెక్కడ నుండో చుట్టుపక్కల నుండి, గ్రామాల నుంచి అందరూ వచ్చి ఈ చీర తీసుకోవడం జరుగుతుంది. నేను కూడా వెళ్ళానండి. గత నాలుగు సంవత్సరాలుగా నేను కూడా తీసుకుంటున్నాను. ఇక్కడికి కంపల్సరీగా ప్రతి ఒక్కరూ అమ్మవారి దర్శనం చేసుకుని మధ్యాహ్నం వాళ్ళు ఇచ్చే పసుపు కుంకుమ కోసం అందరూ ఎదురు చూస్తాము. ఇక్కడ మీకు చూపిస్తున్న వాళ్ళే మంచాల బ్రదర్స్. వాళ్ళే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పసుపు కుంకుమ చీర ఇచ్చారు. నేను ఆ టైంకి వెళ్ళడం వల్ల చిన్న వీడియో అయితే తీశాను. వాళ్ళు తెచ్చిన పసుపు కుంకుమ చీరలు అన్నీ అమ్మవారి సన్నిధిలో పెట్టి పూజ చేసి తర్వాత అక్కడికి వచ్చిన ముత్తైదువులందరికీ ఈ చీరలు ఇవ్వడం జరిగింది. కొంచెం జనం ఎక్కువగా రావడం వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాము. కానీ అక్కడ ఉన్న వారందరికీ చీరలు అందినవి. అలా అందలేని వాళ్ళకి బ్లౌజు, గాజులు, పసుపు కుంకుమ కూడా ఇచ్చారు. ఇంకా స్వామీజీ వారు రావడంతో చిన్న ప్రసంగం అయితే జరిగిందండి. ఆయన మాట్లాడిన తర్వాత ఈ చీరలు ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆ అజ్జాలమ్మ ఆశీస్సులతో మేమందరం అమ్మవారి సన్నిధిలో పసుపు కుంకుమ చీర పట్టుకు వెళ్తున్నాము.
పట్టించుకున్న విషయాల్లోకి మనం దాన్ని వ్యసనంగా దానిలో మనం మునిగిపోకూడదు. ఇప్పుడు సెల్ ఫోన్లు ఇస్తే తప్పించి పిల్లలు అన్నం తినరు అన్నట్లయితే పిల్లల మీద ఒకటి కొట్టి నువ్వు అన్నం ఎందుకు తినవు అని చెప్పగలగాలి. అలా చెప్పలేకపోతున్నారు అన్నమాట. రకరకాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సమాజం మారాల్సింది ఎంత ఉంది. అమ్మవారు ఎన్ని విషయాలను మన ముందు ప్రస్తావిస్తున్నది. ఇవన్నీ నిజమే కదా, మారాల్సి కదా, ఎన్ని విషయాలను చెప్పిస్తున్నారు చూశారు కదా. సరే, ఈ పిల్లవాడు వెనక్కి వెనకబడిపోతున్నాడు అని చెప్పి ఏ పిల్లవాడి గురించి మాట్లాడుకుంటే చెప్పు. సమస్యలు ఏంటి అంటే ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నాం, నరదృష్టి, అందరూ ఏదో ఇబ్బంది పడుతున్నాం, ప్రశాంతంగా లేదు, మానసికంగా ప్రశాంతంగా లేదు, ఇవన్నీ అనుభవిస్తూ ఉన్నారు. వీటన్నింటికి తక్షణ పరిష్కారంగా అమ్మ అనుగ్రహాన్ని మనం తెచ్చుకోగలుగుతాం. మరి ఎట్లాగో అనేది మనం నేర్చుకోవడం కోసమే ఈ విషయాన్ని మనం శ్రద్ధగా శ్రవణం చేసుకున్నట్లయితే అర్థమవుతుంది. అమ్మ ఎంతటి శక్తివంతురాలో మనం లెక్క కట్టగలమా అనేటటువంటి దాని గురించి లెక్క కట్టలేము అనేది చెప్పడానికి ఉపనిషత్తులో ఒక విషయం ఉన్నది. ఆ విషయాన్ని ఒక్కసారి మనం ప్రస్తావించుకుందాం. ఒకానొకప్పుడు రాక్షస సంహారం చేసేసినటువంటి ఇంద్రుడు అహంకార గర్వంతో అట్లా అర్థం మనమే తెచ్చుకుంటున్నాం అన్నమాట. అమ్మ అనుగ్రహానికి మన వైపుకి రాకుండా, మన లోపలికి రాకుండా మనమే తెచ్చుకుంటున్నాం. ఏమైతే తెచ్చుకుంటున్నామో అర్థాలు వాటన్నింటినీ మనమే శీఘ్రంగా తొలగించుకోగలిగినట్లయితే, అమ్మ నా పట్ల అన్నం నేర్చుకున్నట్లయితే మన జీవితం జరగాలి అని దత్తాత్రేయ స్వామి వారిని కోరుకుంటూ, ముఖ్యంగా అమ్మ గుర్తు చూస్తుందంటారు, ఆకలి తిన్నారా అంటే గుర్తు చూస్తుంది. అలాగే ఆ అమ్మల వల్ల అమ్మ కూడా మళ్ళీ చూడకుండా ఉంటుందా? ఖచ్చితంగా చూస్తుంది మనకి. అమ్మ నంద కలకల్లాడుతూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలి అని దత్తాత్రేయ స్వామిని, మాత అన్నపూర్ణేశ్వరి దేవిని కోరుకుంటూ, ఈ అజ్జాలమ్మ అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటూ, స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.